ఈ రెండు కేసుల్లోనూ మాకు నోటీసులు ఇచ్చినందువల్ల ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కు హాజరై వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి ఎంక్వైరీలో పాల్గొనడం జరిగింది. అలాగే రజనీ గారు కూడా మరొక కేసులో మళ్ళీ అర్బన్ పోలీస్ స్టేషన్కు వెళ్ళవలసిన అవసరం ఉంది. అర్బన్ పోలీస్ స్టేషన్లో కూడా మా మీద కేసు పెట్టారు. అప్పుడు మేము వచ్చి విచారణలో హాజరై వెళ్ళటం జరిగింది. ఈరోజు ఆయన అంతకు ముందు రాలేదు కాబట్టి ఈరోజు అక్కడ కూడా హాజరైన తర్వాత వెళ్ళటం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, మేమిద్దరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులం. మా మీద కేసులు పెట్టి ఇలా పోలీస్ స్టేషన్కు తిప్పేటటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం పనిగట్టుకు చేస్తున్నది. నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ళ వచ్చిన సందర్భంలో మేమందరం కూడా ఆయన వెంట వచ్చాం. రెంటపాళ్లే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ పర్యటనకు వెళ్ళినా వారి వెంట మేము వెళుతూ వస్తూ ఉన్నాం. ఇవాళ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఓదార్పు యాత్ర కానీ పాదయాత్ర కానీ ఎక్కడైనా ఆయన వెంట వెళుతూ ఉన్నాం, ఫాలో అవుతూ ఉన్నాం. కానీ ఎప్పుడు ఇలాంటి కేసులు పెట్టిన పాపాన పోలేదు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా సత్తెనపల్లి వచ్చాడు. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు బాదుడే బాదుడనే కార్యక్రమంలో ఆ రోజున వారు కూడా వేలాది మంది వచ్చి పాల్గొన్నారు. వాళ్ళ మీద మేము ఎప్పుడూ కేసులు పెట్టలేదు. అలాగే యువగళం అని చెప్పి లోకేష్ గారు పాదయాత్రలో వచ్చాడు, అక్కడ నుంచి అటు తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు కూడా మేము ఎవరి మీద కేసులు పెట్టలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట వచ్చినందుకే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన తప్పకమనే, అందువల్ల ఆయన తీసుకెళ్ళబోయే పక్కే. అందువల్ల మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, కావాలని లాగేవయ్యా, కావాలని మా మీద కక్ష కట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తిప్పి కోర్టులకు తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదనేది దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ మా మీద కేసులు పెట్టడమే కాదు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరి మీద కేసులు పెట్టాలి, లోపలేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్ననే మిథున్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యుడైనటువంటి వ్యక్తి, ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు, కోర్టులో పెట్టారు. ఆయన దించబోయే బాబు, కోర్టులో పెట్టారు, పెట్టి పోలీస్ స్టేషన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటటువంటి కార్యక్రమం చేశారు. ఈ విధంగా కావాలని లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనే ప్రయత్నం చేస్తున్నారనేది మీ అందరికీ స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. కాబట్టి తీసేవా తాగి వచ్చాడు. కాబట్టి మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే, ప్రజలు అర్థం చేసుకోండి, ఏ విధంగా ఈ పరిపాలన సాగుతూ ఉన్నదో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ మేము పరిపాలన చేశాం, మంత్రులుగా చేశాం, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. సంవత్సరం క్రితం దాకా ఇక్కడ మంత్రిగా వ్యవహరించాను. ఇవాళ సత్తెనపల్లిలో రాజకీయం ఎలా ఉందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎవరండి ఇక్కడ శాసనసభ్యులు? శాసనసభ్యులుగా ఉన్న ఆయన ఎక్కడున్నాడు? ఒక ఆయన డిఫాక్టో శాసనసభ్యుడు వచ్చాడు. ఒక ఆయన రాజ్యాంగేతర శక్తి, ఆయన కాంట్రాక్టరు డిఎన్ఆర్ అంట. ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టు నుంచోవాల్సి వస్తుంది. ఓట్లు వేసిందేమో ఎమ్మెల్యే గారికి, మీరు వెళ్ళి చేతులు కట్టుకు నుంచునేదేమో ఆ కాంట్రాక్టర్ దగ్గర. ఏందే నాకు అర్థం కాలేదు. ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఆ ఎమ్మెల్యే గారికి రాసి ఇచ్చేసాడు కాంట్రాక్ట్ మొత్తాన్ని. ఇవాళ వెళ్ళి అక్కడ కూర్చొని రాజకీయం చేసుకోవాల్సిన పరిస్థితి, చేతులు కట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఈ సత్తెనపల్లిలో ఉన్నటువంటి స్థలాలన్నీ ఆక్రమించుకుంటాడు, డిస్ప్యూట్లో ఉన్నాయి, దాన్ని ప్లాట్లు వేస్తాడు, అమ్ముతా ఉంటాడు. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. లిక్కర్ స్కామ్ అంటున్నారు కదా, నేను ఒకటి మనవి చేస్తున్నా. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లో 4 బార్లు ఉన్నాయి, అవునా? 4 బార్లు ఉన్నాయి. అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బార్లు బిడ్లు వేసి తీసుకున్నారు. ఇవాళ ఓనర్లు ఉన్నారండి ఆ బార్లో? ముగ్గురు దానిలో ఓనర్లు లేరు. డిఎన్ఆర్ గారు ఎవరు చేస్తే వాళ్ళు పెట్టారు, ఓనర్లు సరిమేశారు. ఇంతకన్నా దారుణం ఏం కావాలి? అసలు నేను మనవి చేస్తున్నా, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మేము మంత్రులుగా ఉన్నప్పుడు బెల్ట్ షాపులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఎక్కడన్నా బెల్ట్ షాప్ ఉండి పట్టుకుంటే నేను ఫోన్ కూడా చేసేవాడిని కాదు. ఇవాళ ఎక్కడ పెడితే అక్కడ బెల్ట్ షాపులు కదండి. ఏమిటండి ఈ దారుణం? ఈ లిక్కర్ స్కామ్ ఎవరు చేస్తున్నారండి? చంద్రబాబు చేస్తున్నాడు, ఇక్కడ డిఎన్ఆర్ చేస్తున్నాడు, అక్కడ లోకేష్ చేస్తున్నాడు, మంత్రులంతా కూడా చేస్తున్నారు. వాళ్ళ లిక్కర్ స్కాములన్నీ కూడా డబ్బులు వసూలు చేసుకునే కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టి వేధించాలి, లోపలేయాలి. మేము జడుస్తామా? ఎన్ని చూసి వచ్చాము ఇవాళ, ఇన్ని చూసి రాజకీయాల్లోకి వచ్చామని మనం చేస్తున్నా. దేనికి భయపడే ప్రశ్న లేదు. కాకపోతే మాకు కొద్దిగా బిడియం వేస్తుంది. ఎందుకంటే మంత్రులుగా చేసిన వాళ్ళం వచ్చి పోలీస్ స్టేషన్కి హాజరు కావాలంటేనో, పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి మీ ముందు హాజరు కావాలంటే కొద్దిగా బిడియం వేస్తుంది. ఆ బిడియం కూడా పోయింది. ఇంకా రెడీగా ఉన్నాం దేనికైనా. సెంట్రల్ జైలు పంపుతారా? పంపరు, రెడీగా ఉన్నాం. కోర్టుకు పిలుస్తారా? రెడీగా ఉన్నాం. దేనికైనా సిద్ధపడి రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలని, అన్యాయాలని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం ఈ 4 సంవత్సరాల పాటు కూడా అని మనవి చేస్తున్నా.